12 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఓకే 11 ఇంచెస్ తీసుకోవాలి. 11 ఇంచెస్ తీసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత సో ఇక్కడ నుంచి ఇక్కడికి పఫ్ కోసం ఒక 3 ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఓకేనా? సో ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3 ఇంచెస్. సో ఇలా బాక్స్ అనేది డ్రా చేసి ఇలా, ఓకేనా? ఇలా ఇలా అయితే మీరు డ్రా చేయాలండి. ఓకేనా? సో ఇప్పుడు 9 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికైతే 6 ఇంచెస్ అండి హ్యాండ్ లూజ్. ఓకేనా? సో ఇప్పుడు దీంట్లో అయితే మార్కింగ్ వేసేసుకోండి. వీడియో నచ్చి